అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, బాబా పాత్ర ఖచ్చితమైనది అనగా యాక్యురేట్. వారు తమ సమయంలో వస్తారు, కొద్దిగా కూడా వ్యత్యాసం ఉండదు. వారు వచ్చినందుకు స్మారక చిహ్నమైన శివరాత్రిని చాలా వైభవోపేతంగా జరపండి అని బాబా చెప్తున్నారు. అన్న ఓం శాంతి అన్న, ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ పిల్లల వికర్మలు పూర్తిగా వినాశనమవ్వవు? ఎవరి యోగము సరిగ్గా ఉండదో, ఎవరికి బాబా స్మృతి ఉండదో వారి వికర్మలు వినాశనమవ్వవు. యోగయుక్తంగా ఉండని కారణంగా అంతటి సద్గతి లభించదు, పాపాలు మిగిలిపోతాయి, పదవి కూడా తగ్గిపోతుంది. యోగం లేకుంటే నామరూపాలలో చిక్కుకుంటారు, వారి మాటలే జ్ఞాపకము వస్తూ ఉంటాయి, వారు ఆత్మాభిమానులుగా ఉండలేరు. బాబా ఈరోజు పాట ఏం పాడుతున్నారంటే, ఈరోజు ఉదయమే ఎవరు ఉదయం ఎన్ని గంటల అక్కు అవుతుంది? బాబా ఉదయం ఎన్ని గంటలకు వస్తారు? కొందరు మూడు గంటలకు అని, కొందరు నాలుగు గంటలకు అని, కొందరు సంగమ యుగంలో అని, కొందరు పన్నెండు గంటలకు అని చెప్పారు. బాబా ఖచ్చితంగా ఎన్ని గంటలకు అని అడుగుతున్నారు. పన్నెండు గంటలను మీరు ఉదయము అని చెప్పేందుకు వీలు కాదు. పన్నెండు గంటలు దాటి ఒక్క సెకండ్ ఒక్క నిమిషము అయ్యింది అంటే ఏఎం అనగా ఉదయం ప్రారంభమవుతుంది. ఇది పూర్తిగా ఉదయం. డ్రామాలోని వీరి పాత్ర పూర్తిగా ఖచ్చితమైనది, ఒక్క సెకండ్ కూడా ఆలస్యం జరగ. అరే చింటూ, ఇప్పుడు బేహద్ తండ్రి ఆర్డినెన్స్ జారీ చేస్తున్నారు. పిల్లలు కామజీతులుగా జగజ్జీతులుగా అవ్వండి. ఒకవేళ ఇప్పుడు పవిత్రంగా అవ్వకుంటే వినాశనాన్ని పొందుతారు. మీరు పవిత్రంగా అవ్వడం వలన అవినాశి పదవిని పొందుతారు. మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు కదా, పవిత్రులు కండి, యోగులు కండి అని స్లోగన్ కూడా రాస్తారు. వాస్తవానికి రాజయోగులుగా అవ్వండి అని రాయాలి. యోగి అనున్నది సాధారణ పదము. బ్రహ్మతత్వంతో యోగాన్ని జోడింపజేసేవారు కూడా యోగులే. పిల్లలు తండ్రితో శ్రీ శ్రీ భర్తతో యోగాన్ని జోడిస్తారు, కానీ మీది రాజయోగం. బాబా రాజయోగాన్ని నేర్పిస్తారు కనుక రాజయోగము అని రాయడం సరి అయినది. పవిత్రులుగా అవ్వండి, రాజయోగులుగా అవ్వండి. రోజు రోజుకు సవరణలు జరుగుతూ ఉంటాయి. నేడు మీకు గుహ్యాతి గుహ్యమైన విషయాలు వినిపిస్తాను అని తండ్రి కూడా చెప్తారు. ఇప్పుడు శివ జయంతి కూడా రానున్నది. మీరు శివ జయంతిని చాలా బాగా ఆచరించాలి. శివ జయంతిలో చాలా బాగా సర్వీస్ చేయాలి. ఎవరి వద్ద ప్రదర్శిని ఉందో వారందరూ వారి వారి సేవా కేంద్రాలలో లేక ఇండ్లలో శివ జయంతిని బాగా జరుపుకోండి. మరియు శివబాబా గీతా జ్ఞానదాత తండ్రి నుండి బేహద్ వారసత్వాన్ని తీసుకునే మార్గాన్ని వచ్చి తెలుసుకోండి అని రాయండి. భలే దీపాలు మొదలైనవి కూడా వెలిగించండి. ఇంటింటిలో శివ జయంతిని జరుపుకోవాలి. మీరు జ్ఞానగంగలు కదా, కనుక ప్రతి ఒక్కరి వద్ద గీతా పాఠశాల ఉండాలి. ఇంటింటిలో గీతను చదువుతారు కదా. పురుషుల కన్నా మాతలు భక్తిలో తీవ్రంగా ఉంటారు. ప్రేమ లేని మనిషి ఉండరు, గాయం లేని గతం ఉండదు, ఇవి రెండు లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మరిచిపోతే కానీ బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తించుకుంటే కానీ ఎదగలేము. అలలకు అలసట ఉండదు, ఆశలకు హద్దు ఉండదు. ఇదే జీవిత పరమార్థం అన్న బాబా చెప్తున్నారు. ఇప్పుడు మనము సతోప్రధానంగా అవ్వాలి. మనం మొదట బంగారు యుగంలో ఉండేవారం, ఇప్పుడు ఇనుప యుగంలో ఉన్నాము. పూర్తి విశ్వం అన్ని ధర్మాల వారు ఇనుప యుగంలో ఉన్నారు. ఏ ధర్మం వారు దొరికినా స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అవుతారు. మళ్ళీ నేను జతలో తీసుకువెళ్తాను అని తండ్రి చెప్తున్నారు అని చెప్పండి. కేవలం ఇంతే చెప్పండి, ఎక్కువ వద్దు. ఇది చాలా సహజమైనది. మీ శాస్త్రాలలో కూడా ఇంటింటిలో సందేశార సందేశాన్ని ఇచ్చారు అని ఉంది. ఎవరో ఒకరు మిగిలిపోతే అతను నాకు ఎవరూ తెలియజేయలేదు అని ఫిర్యాదు చేశాడు. తండ్రి వచ్చారు కనుక దండోరా వేయించాలి. శాంతిధామము సుఖధామాల వారసత్వమును ఇచ్చేందుకు తండ్రి వచ్చారు అని ఒకరోజు అందరికీ తప్పకుండా తెలుస్తుంది. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, నేను జ్ఞానసాగరుని కదా, ఫలానా ఫలానా పిల్లలు సర్వీస్ చాలా బాగా చేస్తారు అని తెలుసు, అందుకే వారు గుర్తుకొస్తారు. అంతేకాని ప్రతి ఒక్కరి అంతర్యంలో ఏమేం జరుగుతుందో కూర్చొని తెలుసుకోను. అవును, కొన్ని సమయాలలో మీ వీరు పతితులు అని తెలుస్తుంది, సంశయము వస్తుంది, వారి ముఖమే నిరాశగా వాడిపోయి ఉంటుంది. అతనిని అడగండి అని పైనుండి బాబా కూడా చెప్పి పంపుతారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయింపబడి ఉంది. కొన్ని కొందరి కొరకు చెప్తారు, అంతేకాని అందరికీ చెప్తారు అని కాదు. ముఖము నల్లగా చేసుకునేవారు చాలామంది ఉన్నారు. అలా ఎవరు చేస్తారో వారు తమను తామే నష్టపరుచుకుంటారు. సత్యాన్ని తెలియచేయడము వలన కొంత లాభము ఉంటుంది, చెప్పకపోవడం వలన ఇంకా నష్టపోతారు. బాబా మమ్ములను సుందరంగా చేసేందుకు వచ్చారు, అయినా నేను మళ్ళీ ముఖము నల్లగా చేసుకుంటున్నాను అని అర్థం చేసుకోవాలి. ఇది అసలే ముళ్ళ ప్రపంచం, ముళ్ళ వంటి మనుషులు ఉన్నారు. జీవితంలో ఎవరినైనా క్షమించండి, కానీ మీ సహాయం తీసుకొని మళ్ళీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళని మాత్రం ఎప్పటికీ క్షమించకండి అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమి ఇస్తున్నారంటే, శివ జయంతి సందర్భంగా అవినాశి జ్ఞానరత్నాల దుకాణాన్ని తెరిచి సేవ చేయాలి. ఇంటింటిలో ప్రకాశాన్ని నింపి అందరికీ తండ్రి పరిచయమును ఇవ్వాలి. సత్యమైన తండ్రితో సత్యంగా ఉండాలి. ఏదైనా వికర్మ చేసి బాబా నుండి దాచరాదు. ఏ పాపము మిగిలి ఉండని విధంగా యోగయుక్తంగా అవ్వాలి. ఎవరి నామరూపాలలోనూ చిక్కుకోరాదు. అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, మైపన్ అనగా నాది అనే భావాన్ని తొలగించుకొని బ్రహ్మబాబా సమానం శ్రేష్ఠ త్యాగులుగా అవ్వండి. సంబంధాల త్యాగము, వైభవాల త్యాగము ఇవేమీ గొప్ప విషయాలు కాదు. కానీ ప్రతి కార్యంలో సంకల్పంలో కూడా ఇతరులను ముందు ఉంచాలి అని భావన ఉంచుకోవడం అనగా నాది అనే భావనను పూర్తిగా తొలగించి ముందు మీరు అని వారిని ముందు ఉంచడం, ఇది శ్రేష్టమైన త్యాగం. దీనినే స్వయం యొక్క భావాన్ని తొలగించుకోవడం అని అంటారు. ఉదాహరణకి బ్రహ్మబాబా సదా పిల్లలను ముందు ఉంచుతారు. నేను ముందు ఉండాలి అనే భావాన్ని కూడా సదా త్యాగము చేశారు. ఈ త్యాగము కారణంగానే అందరికంటే ముందు అనగా నెంబర్ వన్లోకి వెళ్లే ఫలము లభించింది. కనుక తండ్రిని అనుసరించండి. వెంటనే ఎవరిలో లోపాన్ని అయినా వెలికి తీయడం కూడా దుఃఖము ఇవ్వడమే అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.